పూసపాటి వారసత్వం.
పూసపాటివారు సిసోడియా రాజపుత్ర వంశానికి చెందినవారు. వారి కుటుంబ మూలాలు ఒకప్పటి కళింగ ప్రాంతంగా పిలువబడ్డ నేటి ఒడిశా, ఆంధ్రప్రదేశ్ ఉత్తర కోస్తాలో ఉన్నాయి. ఆ ప్రాంతంలోని అనేక పెద్ద భూస్వామ్య కుటుంబాలలో వారు కూడా ఒకరు. కానీ పదిహేడవ శతాబ్దం మధ్యకాలం నాటికి వారు కొంత ప్రత్యేకతను సంతరించుకున్నారు. ఆ ప్రాంతాన్ని జయించడంలో గోల్కొండ నవాబులకు సహకరించినందుకు గాను పూసపాటి రఘునాథరాజుకు సర్దార్ బిరుదుతో పాటు కుమిలి, భోగాపురం దక్కాయి. ఇంకొంతకాలానికి అంటే పదహారు వందల ఎనభై ఆరులో వీరి వంశస్థుడే ఒకరు గోల్కొండ నవాబులకు వ్యతిరేకంగా మొఘల్ చక్రవర్తి ఔరంగజేబుకు సహాయం చేసినందుకు జుల్ఫికర్ చిహ్నం పొందారు. జుల్ఫికర్ అంటే రెండంచుల కత్తి. పూసపాటి వీరత్వానికి మెచ్చి ఇచ్చిన చిహ్నం అది. హోదాను సూచించే ఈ చిహ్నం జెండాలో ఉండడం ప్రతిష్టాకరం. అప్పటి నుండి పూసపాటి వారి పేరు ప్రఖ్యాతులు మరింత పెరుగుతూ పోయాయి. మొఘల్ సామ్రాజ్యానికి నామమాత్రపు సామంతులుగా ఉంటూనే వారు తమ స్థితిని మెరుగుపరుచుకుంటూ పోయారు. విజయనగరాన్ని రాజధాని చేసుకుని పదిహేడు వందల పదమూడులో కోట నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. విజయనగర పాలకుల ఎదుగుదలను వివరంగా రికార్డు చేసిన పుస్తకం ఒకటుంది. అది జేమ్స్ గ్రాంట్ రాసిన పొలిటికల్ సర్వే ఆఫ్ నార్దర్న్. ఇది పదిహేడు వందల డెబ్బై రెండులో రాయబడింది. పదిహేడవ శతాబ్దం మధ్య భాగం నుండి పద్దెనిమిదవ శతాబ్దం మధ్య భాగం వరకు చికాకోల్ సర్కార్, ప్రస్తుతం శ్రీకాకుళంగా పిలువబడుతుంది. ఈ ప్రాంత రాజకీయ చరిత్ర గురించి రాసిన పుస్తకం అది. విజయనగరం కోట స్థలాన్ని సూఫీ సన్యాసి హజరత్ సయ్యద్ దన్కేస్ వలీ బాబా సూచించినట్లు చెబుతారు. ఆ స్థలంలో మొదట నివాసం ఏర్పాటు చేసుకుంది ఆయనే. ఆ నేలకు స్థలమహత్యం చాలా ఉందని, ఆ ప్రాంతం భవిష్యత్తులో శాంతి సౌభాగ్యాలతో వర్ధిల్లుతుందని ఆయనే చెప్పారట. ఆయన సమాధి నేటికీ ఉంది. కోటను ఆనుకునే ఉంటుంది. విజయనగర వాసులందరూ నేటికీ ఆయనకు నివాళులు అర్పిస్తూనే ఉంటారు. క్రమంగా పూసపాటి వారు ఆ ప్రాంతంలో అందరికన్నా శక్తివంతులయ్యారు. పక్క జమీందారీలను కలుపుకుంటూ లేదా సామంతులుగా మార్చుకుంటూ వారు తమ అధికారాన్ని విస్తరించుకుంటూ పోయారు. అలా కలుపుకున్న జమీందారీలు శృంగవరపు కోట అంటే కాశీపురం, మాడుగుల, కురుపాం, సాలూరు, సంగమవలస, ట్యాడా, చెముడు. సామంత రాజ్యాలుగా మార్చుకున్న వాటిలో పాలకొండ, గోగొండ, ఒడిషాలోని జైపూర్, ఆంధ్ర మొదలైనవి ఉన్నాయి. అయితే రాజ్యం పెద్దదయ్యే కొద్దీ ఆటుపోట్లు కూడా ఎక్కువే అవుతాయి కదా. దక్షిణ భారతదేశంలో జరిగిన రాజకీయ మార్పుల వలన పదిహేడు వందల ముప్పై ఐదు నవంబర్ మూడున దక్కన్ సుబేదార్ అయిన నాలుగవ నిజాం చికాకోల్, ఏలూరు, రాజమండ్రి మరికొన్ని పరగణాలను ఫ్రెంచివారికి ధారాదత్తం చేశాడు. దీంతో విజయనగరం మహారాజు కూడా ఫ్రెంచివారి అధికార పరిధిలోకి, అందులోకి నేరుగా జనరల్ బుస్సీతో సంబంధాల్లోకి రావాల్సి వచ్చింది. ఆనాడు కోరమండల్ తీరమంతా ఫ్రెంచివారి ఆధీనంలోకి రావడానికి ముఖ్య కారకుడు జనరల్ బుస్సీనే. ఆ సమయంలో విజయనగరానికి దాని పొరుగున ఉన్న బొబ్బిలికి నిరంతర యుద్ధాలు జరుగుతూ ఉండేవి. పదిహేడు వందల యాభై మూడులో ఆ రెండు రాజ్యాల మధ్య జరిగిన యుద్ధం ఉత్తరాంధ్ర చరిత్రలో చాలా ముఖ్యమైన ఘట్టం. ఫ్రెంచివారి సహాయంతో విజయనగరం బొబ్బిలి కోటను నేలకూల్చింది. కానీ ఆ విజయం వారికి ఎంతో కాలం ఆనందాన్ని ఇవ్వలేదు. ఫ్రెంచి వాళ్లు డబల్ గేమ్ ఆడారనేది వారికి కాస్త ఆలస్యంగా అర్థమైంది. జనరల్ బుస్సీ బొబ్బిలి రాజ్యాన్ని ఓడించడంలో విజయనగరానికి సహకరించినా చనిపోగా మిగిలిన బొబ్బిలి రాజకుటుంబాన్ని మాత్రం రక్షించి హైదరాబాదుకు తరలించాడు. ఆ రాత్రి విజయోత్సవాలు జరుపుకుంటున్న విజయనగర సైనిక శిబిరంలోనే విజయనగరం మహారాజైన మొదటి విజయరామ గజపతిరాజు హత్యగావించబడ్డాడు. హంతకులు గుర్తు తెలియని దుండగులు అన్నారు. కానీ అనుమానాలు అలానే ఉండిపోయాయి. తర్వాత అధికారంలోకి వచ్చిన రెండవ ఆనంద గజపతిరాజుకు ఫ్రెంచివారి మీద, మరీ ముఖ్యంగా బుస్సీ మీదే బలమైన అనుమానం కలిగింది. అప్పటి నుండి ఆయన ఫ్రెంచివారి పట్ల వైమనస్యంగా ఉండడమే కాక బ్రిటిష్ వారికి దగ్గర కావడానికి కూడా ప్రయత్నించారు. ఆ తర్వాత రాబర్ట్ క్లైవ్తో ఒక అవగాహనకు వచ్చి పదిహేడు వందల యాభై ఎనిమిదిలో ఒక ఒప్పందం కూడా కుదుర్చుకున్నారు. ఫ్రెంచి వారిని ఆ ప్రాంతం నుండి తరిమివేయడానికి బ్రిటిష్ వారు, పూసపాటి వారు సమాన భాగస్థుల హోదాలో పనిచేయాలనేది దాని సారాంశం. ఆ విధంగానే ఇద్దరూ కలిసి వెంట వెంటనే ఫ్రెంచ్ స్థావరాలపై దాడులు చేసి వారిని చిత్తుగా ఓడించారు. ముఖ్యంగా కొండోర్, ఇప్పటి చందుర్తి యుద్ధంలో వారిని మట్టి కరిపించారు. దీంతో అప్పటిదాకా డూప్లే బుస్సీలు సాధించిందంతా వృధా అయిపోయింది. భారతదేశంలో సామ్రాజ్యం నెలకొల్పాలన్న ఫ్రెంచి వారి కల ఆవిరైపోవడానికి ఈ పరాజయాలు కూడా ఒక ముఖ్య కారణమయ్యాయి. అయితే విజయనగరం లాభపడింది కూడా ఏమీ లేదు. ఏవో సాకులు చెప్పి బ్రిటిష్ వారు ఒప్పందంలోని ఏ ఒక్క విషయానికి కట్టుబడి ఉండలేదు. విజయనగరం దివాన్ మద్రాసు ప్రెసిడెన్సీతో కుమ్మక్కవడం బ్రిటిష్ వారితో విజయనగర రాజుల సంబంధాలు చెడిపోవడానికి మరో ముఖ్య కారణమైంది. మద్రాసు ప్రెసిడెన్సీ ప్రవర్తన ఈస్టిండియా కంపెనీకి కూడా నచ్చలేదు. ఎంతో చరిత్రగల విజయనగరం రాజు పట్ల ప్రెసిడెన్సీ ప్రవర్తించిన పద్ధతి మాకు ఆశ్చర్యాన్ని, ఆందోళనను కలిగించింది అని East India Company court of డైరెక్టర్లు పదిహేడు వందల ఎనభై ఒకటి జనవరి పదవ తేదీ నాడు మద్రాసు ప్రెసిడెన్సీకి ఒక లేఖ కూడా రాశారు. బ్రిటిష్ హౌస్ ఆఫ్ కామన్స్ కూడా పదిహేడు వందల ఎనభై రెండు ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ నాడు ఒక తీర్మానంలో ఈ విషయమై ఈస్ట్ ఇండియా కంపెనీని చాలా కటువుగా చీవాట్లు కూడా పెట్టింది. Port Saint George governor, majority council సభ్యులు కలిసి దివాన్గా సీతారామరాజును నియమించి తీరాలని విజయనగరం రాజుపై తీవ్ర ఒత్తిడి తీసుకురావడం, మహారాజా పట్ల అవమానకరంగా ప్రవర్తించడం అన్యాయమైన క్రూరమైన చర్యలే కాక ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రయోజనాలకు, బ్రిటిష్ గౌరవానికి కూడా తీవ్ర నష్టం కలుగజేసే చర్యలు అని ఆ తీర్మానంలో పేర్కొంది. పైనుండి ఇన్ని కఠినమైన మందలింపులు వచ్చినా క్షేత్రస్థాయిలో మాత్రం ఎటువంటి మార్పు లేదు. పాత బకాయిల కింద కట్టాల్సిన ఎనిమిదిన్నర లక్షల రూపాయలను విజయనగర సంస్థానం కట్టగలిగిన పరిస్థితిలో లేదని తెలిసి కూడా వెంటనే కట్టమని ఈస్ట్ ఇండియా కంపెనీ వారి మీద ఒత్తిడి తెచ్చింది. కోటను తమ అధీనంలోకి తీసుకుని రెండవ విజయరామ గజపతిరాజును విజయనగరం నుండి బహిష్కరించి పన్నెండు వందల రూపాయల పింఛనుతో బతకమని బలవంతంగా మచిలీపట్నం పంపించింది. విజయరామ గజపతి ఈ అవమానాన్ని తట్టుకోలేకపోయారు. మచిలీపట్నం బయలుదేరిన ఆయన మార్గమధ్యములో పద్మనాభం వద్ద మనసు మార్చుకున్నారు. ప్రవాసములో అవమానకరంగా బ్రతికే కంటే చావో రేవో తేల్చుకోవాలని భావించారు. బ్రిటిషు వారి ముందు తన సైనిక బలం, ఆయుధ సంపత్తి చాలా తక్కువ అని తెలిసినా పోరాటానికే మొగ్గు చూపారు. పదిహేడు వందల తొంభై నాలుగు జూలై పదవ తేదీన జరిగిన ఆ యుద్ధం చరిత్రలో పద్మనాభ యుద్ధంగా నమోదయింది. ఆ యుద్ధంలో పూసపాటి చిన్న విజయరామరాజు మరణించినా బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడి అసువులు బాసిన తొలి పోరాట యోధుల్లో ఒకరిగా ఆయనకు గుర్తింపు దక్కింది. పూసపాటి వంశ చరిత్రలో పద్మనాభ యుద్ధం ఒక కీలక ఘట్టమని చెప్పొచ్చు. అప్పటిదాకా చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదురైనా విజయనగర రాజ్య వైభవానికి ఏ లోటు రాలేదు. ఈ యుద్ధం జరిగే నాటికి విజయనగర రాజ్యం ఆనాటి సువిశాల విశాఖపట్నం జిల్లా అంతటికీ విస్తరించి ఉంది. మహారాజా విజయరామ గజపతి మరణించగానే ఆయన కుమారుడు నారాయణ గజపతి బ్రిటిష్ వారి నుండి తప్పించుకుని తూర్పు కనుమల్లో తలదాచుకున్నారు. అక్కడి జమీందారుల వద్ద ఆశ్రయం పొందేందుకు ప్రయత్నించారు. కానీ సుదీర్ఘ మంతనాల తర్వాత బ్రిటిష్ వారికి లొంగిపోవడానికి వారు విజయనగరం ఎస్టేట్లో ఒక చిన్న భాగం ఆయనకు ఇవ్వడానికి అంగీకారం కుదిరాయి. అయితే ఇప్పుడు ఆయన స్థాయి రాజు కాదు, జమీందారు. ఫలితంగా పద్దెనిమిది వందల రెండులో పెర్మనెంట్ సెటిల్మెంట్ విధానాన్ని ప్రవేశపెట్టే నాటికి విజయనగరం ఎస్టేట్లో ఇరవై నాలుగు పరగణాలు అంటే తహసీళ్లు, పదకొండు వందల యాభై ఏడు గ్రామాలు మాత్రమే మిగిలాయి. ఏటా ఐదు లక్షల రూపాయల పేష్కస్ చెల్లించాల్సి వచ్చేది. రాజ్యంలోని అత్యధిక భాగం బ్రిటిష్ వారి ఆధీనంలోకి వెళ్లిపోయింది. నారాయణ గజపతిరాజు ఎస్టేట్ నిర్వహణను బ్రిటిష్ ప్రభుత్వానికి వదిలేసి తన జీవితంలో ఎక్కువ భాగం కొడుకుతో కలిసి కాశీలో గడిపారు. అక్కడే పద్దెనిమిది వందల నలభై ఐదులో మరణించారు. ఆయన కుమారుడైన మూడవ విజయరామ గజపతి పద్దెనిమిది వందల ఇరవై ఆరులో పుట్టారు. తండ్రి చనిపోయే నాటికి ఇంకా మైనర్ కావడం వల్ల ఈస్ట్ ఇండియా కంపెనీయే జమీందారీ బాగోగులను చూస్తూ వచ్చింది. ఏడేళ్ల తర్వాత పద్దెనిమిది వందల యాభై రెండులో గాని విజయరామకు జమీందారీ బాధ్యతలను అప్పగించలేదు. అప్పటికి ఆయన వయస్సు ఇరవై ఆరు సంవత్సరాలు. మంచి పాలనా వ్యవస్థ, ఆర్థికంగా మిగులు ఉండడంతో జమీందారీ ఎంతో అభివృద్ధి చెందింది. తండ్రితో కలిసి కాశీలో అన్నేళ్లు ఉండడం వల్ల విజయనగరాన్ని కూడా దక్షిణ కాశీగా, కళల కానాచిగా అభివృద్ధి చేయాలని విజయరామ సంకల్పించారు. ఆంగ్ల మాధ్యమంలో బోధనకు పెద్దపీట వేశారు. కళలకు, సంస్కృతికి, విద్యకు ఆయన ఇచ్చిన ప్రాధాన్యం విజయనగరం మీద చాలా ప్రభావం చూపింది. దానివల్ల కనీసం ఒక శతాబ్దం పాటు ఆ మూడు రంగాల్లో విజయనగరం మిగతా ప్రాంతాల కంటే ముందే ఉంది. మూడవ విజయరామ మొట్టమొదట ప్రారంభించిన విద్యా సంస్థ ఒక మిడిల్ స్కూల్. పద్దెనిమిది వందల యాభై ఏడు మార్చి మూడవ తేదీన దాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత పద్దెనిమిది వందల అరవైలో ఒక సంస్కృత పాఠశాలను ప్రారంభించారు. మిడిల్ స్కూల్ క్రమంగా హై స్కూల్, ఆ తర్వాత కాలేజీగా ఎదిగి మద్రాసు యూనివర్సిటీకి అనుబంధంగా కొనసాగింది. సంస్కృత పాఠశాల కూడా కాలేజీగా ఎదిగి ఎందరో గొప్ప పండితులను తయారు చేసింది. లలిత కళలను, ముఖ్యంగా నాటక కళను ప్రోత్సహించడానికి పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో జగన్నాథ విలాస సభను నెలకొల్పారు. పద్దెనిమిది వందల అరవై నాలుగు నుండే మూడవ విజయరామ గజపతికి మళ్లీ మహారాజా బిరుదునిచ్చి పదమూడు తుపాకుల వందనాన్ని, అంటే గన్ సెల్యూట్ను కూడా అనుమతించారు. తర్వాత పదిహేనేళ్లకు పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో మూడవ విజయరామ గజపతి చనిపోయారు. ఆయన తర్వాత రాజైన ఆయన కుమారుడు మూడవ ఆనంద గజపతిరాజు బాగా చదువుకున్నవాడు, అనేక భాషల్లో ప్రావీణ్యం గలవాడు. ఇంగ్లీష్, ఫ్రెంచ్, సంస్కృతం, తెలుగు భాషలు బాగా వచ్చు. ఆయన పాలనలో చదువులు, సాహిత్య సంగీతాలు, ప్రదర్శన కళలు ఎంతగానో వర్ధిల్లాయి. విజయనగరం పాండిత్యానికి, సంస్కృతికి పెట్టింది పేరుగా ఉండేది. తాము చూసిన అందరి మహారాజుల్లోకి మూడవ ఆనంద గజపతి రాజంత విద్యావేత్త మరొకరు లేరని ప్రముఖ సాహితీవేత్తలైన తిరుపతి వెంకట కవులు ఒక సందర్భంలో అన్నారు. తెలుగు ప్రపంచం ఆయన్ని అభినవ ఆంధ్రభోజ అని కీర్తించేది.
గురజాడ అప్పారావు గారి మాటల్లో చెప్పాలంటే ఆనంద గజపతిరాజుకు జ్ఞానం పట్ల అమితాసక్తి ఉండేది. ఆయన సాహిత్యాభిరుచికి ఆకర్షించబడే ఎంతోమంది ప్రముఖ సాహిత్యవేత్తలు విజయనగరం వచ్చేవారు. తెలుగు సాహిత్య చరిత్రలో అదో స్వర్ణయుగం.
పద్దెనిమిది వందల అరవై రెండు పంతొమ్మిది వందల పదిహేను సంవత్సరాల మధ్య జీవించిన గురజాడ వెంకటప్పారావు ప్రముఖ కవి, నాటక రచయిత. ఆయన రాసిన కన్యాశుల్కం తెలుగు నాటకాలన్నిట్లోకి తలమానికమైనది. ఆనందగజపతిరాజు వద్ద ఆయన శాసన భాషా పరిశోధకునిగా, అంటే ఎపిగ్రఫిస్టుగా పనిచేశారు. ఇద్దరిది ఉదారవాద దృక్పథమే కావటం వలన పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో మొదటిసారి కలిసినప్పట్నుండి వారిద్దరి మధ్య చాలా సుహృద్భావం, సదవగాహన ఉండేది. ఆనందగజపతికి సంస్కారాభిలాష మెండు, ముఖ్యంగా స్త్రీ జనోద్ధరణ విషయంలో. అప్పటికి ఆయన మద్రాసు శాసనమండలి సభ్యుడు కూడా కావటం వల్ల ప్రభుత్వంలో తనకున్న పలుకుబడిని ఉపయోగించి కన్యాశుల్కం బిల్లును తీసుకొచ్చారు. ముక్కుపచ్చలారని బాలికల్ని బ్రాహ్మణులు మతం ముసుగులో పెళ్లిళ్ల పేరుతో అమ్మడాన్ని నిరోధించడం కోసమే తాను ఈ బిల్లు తెచ్చినట్టు ఆయన చెప్పారు. కాని ఆ బిల్లు చట్టం కాలేదు. అయినా ఆయన నిరాశ చెందలేదు. ప్రజాక్షేత్రంలో దాన్ని ఆమోదింపచేసుకోవటానికి ప్రయత్నించారు. మహారాజు అభీష్టాన్ని ముందుకు తీసుకెళ్లేందుకే గురజాడ కన్యాశుల్కం నాటకం రాశారు. ఈ సమస్య రాజావారిని ఆందోళన పరుస్తున్నందువల్ల ఈ దురాచారానికి వ్యతిరేకంగా ప్రజాభిప్రాయాన్ని మేల్కొల్పడానికే విధేయుడైన మీ సేవకుడు ఈ నాటకం రాశాడు అని మహారాజుకు ఇచ్చిన అంకితంలో రాశారు గురజాడ. ఈ నాటకంలోని అత్యధిక భాగం ఆయన కూనూరులోని రాజావారి బంగళాలో ఉంటూ రాశారు.
కృష్ణదేవరాయల కొలువులో ఉన్నట్లే ఆనంద గజపతిరాజు కొలువులో కూడా చాలామంది పండితులు ఉండేవారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఘనాపాటి. మందా కామేశ్వర కవి, భాగవతులు లక్ష్మీనారాయణ శాస్త్రి, ముడుంబై నరసింహాచార్యస్వామి, గురజాడ శ్రీరామ్మూర్తి, మందా లక్ష్మీ కామేశ్వర శాస్త్రి, పేరి కాశీనాథ శాస్త్రి, కిలాంబి రామానుజాచార్యులు, కెఎస్జి రాజమణి శెట్టి, గురజాడ అప్పారావు, ఆదిభట్ల నారాయణదాసు, గిడుగు రామ్మూర్తి వీళ్లంతా ఆయన కొలువులోని వారే. వీళ్లంతా ఆయన కొలువులోని వారే. విజయరామ గజపతి, ఆ తర్వాత ఆనంద గజపతి ప్రారంభించిన ఈ సాహిత్య కళాపోషణ ఆ తర్వాత కాలంలో కూడా కొనసాగింది. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలోనే సంగీత నృత్య శిక్షణ కోసం విజయరామ గాన పాఠశాలను, నాటక శిక్షణ కోసం విజయరామ నాటక సంఘాన్ని నెలకొల్పారు.
ప్రముఖ నేపథ్య గాయకులైన ఘంటసాల, పి సుశీల ఈ కళాశాల విద్యార్థులే. విజయనగరం పట్టణంలోనే ఒక కళా సౌందర్య వాతావరణం ఉట్టిపడేది. సంగీత కళాశాలకు వెళ్లే దారి పొడవునా వేగంగా నడుస్తూ కూడా చేత్తో తాళం, నోటితో పాట సాధన చేస్తూ వెళ్లే విద్యార్థులు, హోటళ్లలో దూదిలాంటి తెల్లటి ఇడ్లీలు తింటూ కళలు, కవితల గురించి మాట్లాడుకునే జనమూ కనిపించేవారు. అక్కడ అదొక సాధారణ దృశ్యం. మృదంగం క్లాసులకు వెళ్లే మగపిల్లలు, ఫిడేల్ అంటే వయోలిన్ క్లాసులకు వెళ్లే ఆడపిల్లలతో రోడ్లన్నీ సందడి సందడిగా కనిపిస్తూ ఉండేవి. కోట లోపలున్న ఆర్ట్ స్కూల్ వద్దనైతే భవిష్యత్ చిత్రకారులు పెద్ద సంఖ్యలో గుమిగూడి ఉండేవారు. గంటలు కొట్టే గంట స్తంభం పట్టణానికే ఒక పెద్ద ఆకర్షణ కాగా, గొడ్లను మేపుకుంటూ ఊరు వాళ్లంతా ఒకచోట చేరి కబుర్లాడుకునే బొంకుల దిబ్బ మరో ఆకర్షణ. హరికథా పితామహుడిగా పేరుగాంచిన ఆదిభట్ల నారాయణదాసు విజయనగరం సంగీత కళాశాల ప్రిన్సిపాల్గా ఉండేవారు. ఆయన కోట లోపల ఒకప్పుడు గుర్రపుశాలలు ఉండే చోట పిల్లలకు హరికథలు నేర్పిస్తూ ఉండేవారు. కళాశాల లోపల కూడా ఎన్నో స్థలాలు ఉండగా ఆరు బయట ఎందుకు ప్రదర్శనలు నేర్పిస్తున్నారని ఒకసారి ఎవరో ఆయన్ని అడిగితే, కళ ఎప్పుడూ బహిరంగంగా ప్రదర్శింపబడాలని జవాబు చెప్పారట. అప్పుడే కళాకారుడికి బెరుకు పోతుందని ఆయన ఉద్దేశ్యం. ప్రేక్షకులు నిజంగానే వచ్చేవారు. ఆట పాట కథ చెప్పడంతో పాటు ప్రేక్షకుడి కళ్ళు తడికాకముందే తన కళ్లను తడిచేసుకోగల కళాకారుణ్ణి ఎవరు ఇష్టపడరు, ఎందుకు గౌరవించరు? కళను పంచుకునే చోట ఎవరు ఇష్టపడరు, గౌరవించరు. ఎవరు ఇష్టపడరు, ఎవరు గౌరవించరు. కళను పంచుకునే చోట, గౌరవించే చోట దానికి ఆకర్షణ అధికం. సజీవ కళలు మనస్సులను మరింత రంజింపచేస్తాయి. అటువంటి చోట ఒక యువనర్తకి ప్రదర్శన ఇవ్వాలంటే వేరే చోట్ల తల్లిదండ్రులు అడ్డుకున్నట్లుగా ఇక్కడ అడ్డుకోలేకపోతారు కూడా. ఆ వాతావరణమే కళను కాదనలేకపోతుంది. ఒక కళ మరో కళను ఎలా ప్రభావితం చేస్తుందో చూడండి. ఆదిభట్ల వారి హరికథతో ప్రేరణ పొందిన ఒక బెస్తవాడు, ఒక నీలి తెర, దాని ముందు ఒక ప్రదర్శకుడు, ఆ రెండింటి సహాయంతో తనకు తెలిసిన జీవితాన్ని చూపించిన ప్రదర్శన అది. దాని గురించి ఇప్పటికీ చాలామంది అబ్బురంగా గుర్తు చేసుకుంటూ ఉంటారు. డప్పు శబ్దంతోనే నీలితెరపై అలల కదలికను సృష్టించి ఒక సరంగు ఆ నీటిలో పడవ నడుపుతున్నట్లు, ఒక చేప ఈత కొడుతున్నట్లు ప్రేక్షకులకు అనుభూతి కలిగించాడట. మహారాజు ఇచ్చిన ప్రోత్సాహం, కల్పించిన వాతావరణం కారణంగానే అక్కడ ఇలాంటివి సాధ్యమయ్యాయి. ఆనంద గజపతిరాజు కళా సాహిత్య సేవ విజయనగరానికే పరిమితం కాలేదు. వివిధ రూపాలలో ఇతర ప్రాంతాలకు కూడా విస్తరించింది.
సంస్కృతంలో ఉన్న శాస్త్ర గ్రంథాలను జర్మన్ భాషలోకి అనువాదం చేయడంలో ఆయన మ్యాక్స్ ముల్లర్కి నగదు రూపేణా ఎంతో సహాయ సహకారాలు అందించారు. కళా సాహిత్యాలతో పాటు ఇతర రంగాలకు కూడా ఎన్నో విధాల సహాయం చేశారు. అందులో సాంకేతిక అభివృద్ధి కూడా ఒకటి. ముఖ్యంగా సైన్స్ అభివృద్ధికి ఒక బలమైన పునాదిని ఏర్పరచడానికి ఆయన ఎంతో కృషి చేశారు. కలకత్తాలోని ఐఏసిఎస్ అంటే the Indian Association for the Cultivation of Science, ఆ సంస్థ ఇవాళ ఇంత పేరున్న సంస్థగా ఎదగడానికి ఆయన తొలి రోజుల్లో ఎంతో ఉదారంగా ఇచ్చిన విరాళాలే ముఖ్య కారణం. భారతీయ శాస్త్రీయ సంగీతాన్ని వృద్ధి చేయాలనే సంకల్పంతో నెలకొల్పిన పూనా గాయని సమాజ్ సంస్థకు కూడా విజయనగరం రాజే మహారాజ పోషకులుగా ఉన్నారు. ఆయన ఇచ్చిన చేయూత కారణంగానే మద్రాసులో కర్ణాటక సంగీతంతో సహా అనేక రకాల సంగీతం పలు నగరాలకు విస్తరించింది. ఒక పోషకుడి బాధ్యత ఊరికే మెచ్చుకోవడం దగ్గర ఆగిపోకూడదన్న స్పృహ ఆయనకు ఉండడం వల్లే ఆయన మౌలిక వసతులు ఏర్పాటు మీద, ఉపకార వేతనాలు, సదుపాయం మీద కూడా దృష్టి పెట్టారు. అందుకోసం ఎంతో సొమ్ము ఉదారంగా ఇచ్చారు. విజయనగరం మహారాజు నుండి భూరి విరాళాలు పొందిన వారిలో కలకత్తా, మద్రాస్, అలహాబాద్ యూనివర్సిటీలు, Banaras Hindu University, Aligarh Muslim University, Andhra University మొదలైనవి ఎన్నో ఉన్నాయి.
శాస్త్రవేత్తగా ప్రసిద్ధి కాకముందు సివి రామన్ కలకత్తా ప్రభుత్వంలో ఆర్థిక శాఖ ఉద్యోగిగా పనిచేస్తుండేవారు. ఆయన ఆసక్తి అంతా భౌతిక శాస్త్ర అధ్యయనం మీదే ఉన్నా అందులో కృషి చేసే అవకాశం ఆయనకు లభించలేదు. అలాంటి సమయంలో ఏం జరిగిందో ఆయన జీవిత కథ నుండి తెలుసుకుందాం. ఆగస్టులో ఒకరోజు ఆయన ట్రామ్లో వెళుతుండగా ఒక భవనం పైన Indian Association for the Cultivation of Science అని రాసున్న బోర్డును చూశారు. తర్వాతి స్టేజ్లో ట్రామ్ దిగి వెనక్కి నడుచుకుంటూ వెళ్లారు. అది బౌ బజార్లోని రెండు వందల పది నెంబర్ భవనం. లోపలికి వెళ్లగానే అశుతోష్ డే అనే వ్యక్తి కలిశారు. ఆయన ల్యాబ్ అసిస్టెంటే కాక ఐఏసిఎస్ అసిస్టెంట్ సెక్రటరీ కూడా. ఆ రోజు నుండి ఇరవై ఐదేళ్లపాటు ఆయన సివి రామన్కు ఎంతో అండగా ఉన్నారు. రూములన్నీ ఖాళీగా ఉండడం చూసి ఎందుకు ఇక్కడేం పని జరగడం లేదు అని రామన్ ఆశ్చర్యపోయారు. విజయనగరం పేరుతో ఉన్న లాబొరేటరీని చూసి ఇంకా విస్తుపోయారు. అన్ని వసతులూ ఉన్న ఆ ల్యాబ్ తనకోసమే ఎదురుచూస్తోందా అని అనిపించిందంట ఆయనకు.
ఒక్క మనిషి కూడా లేని ల్యాబ్ కలా నిజమా అనుకున్నారు. ఆ భవనం కొన్నేళ్ల క్రితం వరకు ఎంతో సందడిగా ఉండేదని, ఇప్పుడు నిర్మానుష్యంగా మారిందని ఆసుబాబు విచారంగా చెప్పగా, ఇకపై నేనుంటాను కాబట్టి ఇది నిర్జనంగా ఉండదు అని రామన్ అన్నారు. ప్రవాసం ముగిసింది. ఇక తనదైన భూమికి, సైన్స్ భూమికి తిరిగి వచ్చే సమయం వచ్చింది అనుకున్నారట. ఇంటికి వచ్చాక అదే విషయం ఇంట్లో అందరికీ సంతోషంగా చెప్పారు. ఇన్నాళ్లూ ఆ బోర్డు తాను ఎందుకు చూడలేదా అని ఆశ్చర్యపోయారు. మొదట్లో పార్ట్ టైం చేసినా త్వరలోనే ఉద్యోగం వదిలేసి పూర్తికాలం విజయనగరం ల్యాబ్లోనే పనిచేయటం మొదలుపెట్టారు రామన్. అప్పట్నుండి మరో ముప్పై ఏళ్లపాటు ఐఏసీఎస్లో పనిచేయటానికి వచ్చిన ఎందరెందరో శాస్త్రవేత్తలకు ఆయనే కేంద్రబిందువుగా మారారు. ఈ కృషంతా భారతదేశంలో ఆధునిక విజ్ఞాన శాస్త్రానికి గట్టి పునాది వేయగలిగింది. ఐఏసీఎస్లోని విజయనగరం ల్యాబ్ నూట నలభై ఒక్క అడుగుల పొడవు, అరవై ఆరు అడుగుల వెడల్పు ఉండేది. మూడు పొడవాటి పెద్ద గదులు, వాటికి అన్ని వైపులా ఐదేసి చిన్న గదులు ఉండేవి. ల్యాబ్కు కావలసిన అన్ని పరికరాలు కూడా యూరోప్ నుండి తెప్పించారు. ఇందుకోసం విజయనగరం మహారాజా ఇచ్చిన ఇరవై ఐదు వేల భూరి విరా ఇందుకోసం విజయనగరం మహారాజా ఇచ్చిన ఇరవై ఐదు వేల భూరి విరాళం భారతీయ సైన్స్ అభివృద్ధికి ఎంతగానో దోహదం చేసిందని చెప్పవచ్చు.
రాజవంశానికి చెందిన వారైనప్పటికీ పూసపాటి వంశస్థులు తమకు వీలైన మేరకు ప్రగతిశీల భావాలను అమలు చేశారు. వీరి కుటుంబాల్లోని స్త్రీలే కాక బయట నుండి వీరి కుటుంబాల్లోకి వచ్చిన స్త్రీలు సైతం చాలా త్వరగా వీరి భావాలను వంటబట్టించుకున్నారు. విజయనగరం రాజవంశానికి చెందిన స్త్రీలలో ప్రత్యేకంగా చెప్పుకోవలసిన వ్యక్తి మహారాణి అప్పలకొండాయమ్మ. రేవా మహారాజును వివాహం చేసుకున్న పూసపాటి ఆడపడుచు ఆమె. అయితే చాలా చిన్న వయస్సులోనే భర్తను కోల్పోయి విజయనగరం తిరిగి వచ్చేశారు. ఆనందగజపతి వారసత్వాన్ని ముందుకు తీసుకువెళ్లడంలో ఆమె పాత్ర చాలా ఉంది. పీవీజీ రాజు తాతకు చెల్లెలు అయిన ఈమె పంతొమ్మిది వందల నాలుగులోనే విజయనగరంలో ఘోషామహల్ పేరుతో ఒక ప్రసూతి ఆసుపత్రి నెలకొల్పారు. దక్షిణ భారతదేశంలో ఏర్పాటైన తొలి ప్రసూతి ఆసుపత్రుల్లో ఇది ఒకటి. వర్గ కుల తారతమ్యాలు లేకుండా అందరికీ అన్ని చికిత్సలు అందుబాటులోకి తెచ్చిన ఆసుపత్రిది. ఎంతో శుభ్రంగా ఉండేది. అధునాతన నైపుణ్యాలు కలిగిన వైద్యులు ఉండేవారు. ఆంధ్రప్రదేశ్లో చూస్తే గుంటూరు కుగ్లర్ ఆసుపత్రి తర్వాత చెప్పుకోదగ్గ ఆసుపత్రి ఇదే.
కుగ్లర్ ఆసుపత్రిని మిషనరీలు పద్దెనిమిది వందల తొంభై ఏడులో నెలకొల్పారు. విజయనగరం కంటే ఎంతో పెద్ద రాజ్యం అయిన హైదరాబాద్ రాజ్యంలో కూడా అప్పటికి స్త్రీల కోసం ప్రత్యేక ఆసుపత్రి లేదు. హైదరాబాదులో విక్టోరియా జనానా ఆసుపత్రిని పంతొమ్మిది వందల ఆరులో నిర్మించి పంతొమ్మిది వందల ఎనిమిది నుండి చికిత్సలు ప్రారంభించారు. అలాగే విజయనగరం పట్టణంలో పంతొమ్మిది వందల పదకొండులోనే రక్షిత మంచినీటి సరఫరాకు ఏర్పాట్లు చేసిన ఘనత మహారాణి అప్పల కొండాయమ్మ గారిదే. దానికోసం తన సొంత ఆదాయం నుండి రెండున్నర లక్షల రూపాయలు ఖర్చు చేశారు ఆమె. ఇటువంటి సదుపాయం అప్పటికి దాదాపు ఎక్కడా లేదు. దేశంలోనే బహుశా ఈ సదుపాయం ఉన్న మొట్టమొదటి పట్టణం విజయనగరం కావచ్చు. ఇందుకు కావలసిన నీటిని చంపావతి నదిపై నిర్మించిన ప్రత్యేకమైన గ్యాలరీ వ్యవస్థ ద్వారా తీసుకొని నీటిని శుద్ధి చేసి సరఫరా చేయడం మరో విశేషం. మహాత్మా గాంధీ వచ్చినప్పుడు మహిళా సంఘం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో స్వాతంత్రోద్యమ నిధికి పీవీజీ రాజు తల్లి విద్యావతి కూడా తన సొంత ఆదాయం నుండి లక్ష రూపాయలు విరాళం ఇచ్చారు. విజయనగరం రాజులు స్త్రీ విద్యకు ఇచ్చిన ప్రాధాన్యం, అలాగే మహారాణి అప్పలకొండాయమ్మ వంటి స్త్రీల ప్రభావం పీవీజీ రాజుపై చాలా ఉంది. స్వాతంత్రోద్యమంపై బ్రిటిష్ వాళ్ళు ఉక్కుపాదం మోపినప్పుడు ఒకసారి పోలీసులు విజయనగరం ప్రధాన రహదారిపై ప్రదర్శకులను లాఠీలతో చావబాదారు. అప్పుడు పీవీజీ రాజు నాయనమ్మ మహారాణి లలితకుమారీదేవి దగ్గరుండి క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. ఆమెను అమ్మాజీ సర్కార్ అని కూడా పిలుస్తారు. ఉత్తరప్రదేశ్లోని కస్మండా ఆమె పుట్టిల్లు. ఆ రోజుల్లో కుష్టు వ్యాధిగ్రస్తుల్ని ఎవరూ దగ్గరకు రానిచ్చేవారు కాదు. వారంతా భిక్షాటన చేస్తూ వీధుల్లో తిరుగుతూ ఉండేవారు. చాలామంది వారిని అసలు మనుషుల్లాగే చూసేవారు కాదు. ఆ సమయంలో అంటే పంతొమ్మిది వందల పదిహేనులో మహారాజా వారి కోసం ఫ్లోరా క్లార్క్ అనే కెనేడియన్ మిషనరీకి వంద ఎకరాలు ఉచితంగా ఇచ్చారు. అప్పుడు మిషన్ టు లెపర్స్ అనే పేరుతో ఉండే ఆ సంస్థ తర్వాత కాలంలో లెపర్సీ లెపర్సీ మిషన్ ట్రస్ట్ ఇండియాగా మారింది. పంతొమ్మిది వందల ఇరవైలో పనిచేయడం ప్రారంభించిన ఈ సంస్థ పంతొమ్మిది వందల అరవైల నాటికి పూర్తిస్థాయి ఆసుపత్రి స్థాయికి చేరుకుంది. చికిత్స తీసుకుంటూ కూడా చదువుకోవడానికి వీలుగా పిల్లల కోసం పంతొమ్మిది వందల ఎనభైలో పంతొమ్మిది వందల ఎనభైలో ఒక స్కూల్ నెలకొల్పారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి అక్కడ వృత్తి విద్యా కోర్సులు కూడా ప్రారంభమయ్యాయి. ఒక్క మాటలో చెప్ప.
ఒక్క మాటలో చెప్పాలంటే పీవీజీ రాజు నేపథ్యం సంపన్న రాజరిక కుటుంబ నేపథ్యం మాత్రమే కాదు. ఆయన వంశం వీరులకు పేరొందిన వంశం మాత్రమే కాదు. విద్య, సంస్కృతి, ప్రజాసేవలకు ప్రాధాన్యం ఇచ్చి వాటిని విస్తృతంగా ప్రజలకు అందుబాటులోకి తెచ్చిన కుటుంబ నేపథ్యం కూడా. అదే ఆయనకు లభించిన గొప్ప వారసత్వం. విజయనగరాన్ని చదువుల కేంద్రంగా మార్చిన ఘనత ఈ వారసత్వంలో భాగమే.